కోసం ఎవరు పనిచేసినరో వాళ్ళని గెలిపిస్తేనే ప్రజలు గెలుస్తారు తప్ప డబ్బు కట్టల అహంకారంతో నచ్చే వాళ్లకో, పిచ్చి రాజకీయాలతో నచ్చే వాళ్లకో, మాటలు మార్చే వాళ్లకో, పూట పూటకు పార్టీలు మార్చే వాళ్లకో అవకాశం ఇస్తే వాళ్ళు గెలుస్తారు కానీ ప్రజలు ఓడిపోతారని నేను మనవి చేస్తా ఉన్నా. ఎన్నికలలో క్వాలిటీ రావాలి, ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీకి పట్టం కట్టేటువంటి చైతన్యం రావాలి. అప్పుడే ప్రజలకు వాస్తవమైన సేవ జరుగుతుంది, వాస్తవమైన లాభం జరుగుతుంది. అందుకోసం మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది, విజ్ఞతతోని ఆలోచించి ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. మనం సంక్షేమం ప్రారంభించినాం తెలంగాణలో. గతంలో పెన్షన్స్ డెబ్బై రూపాయలు, నలభై రూపాయలు, ఫైనల్గా రెండు వందల రూపాయలు ఉండేది. మనం ఇలా దాన్ని వెయ్యి రూపాయలు చేసుకున్నాం మొట్టమొదట, తర్వాత రెండు వందల రెండు వేల రూపాయలు చేసుకున్నాం. నేను మొన్ననే ప్రకటించినాను, ఈ దఫా గెలిచిన తర్వాత ఇమీడియట్గా మూడు వేలు చేసుకొని ఐదు వేలకు తీసుకుపోతామని కూడా నేను ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ల కోసం అగాధం జగన్నాథం హామీలు నేను ఇవ్వడం లేదు. ఎందుకంటే తెలంగాణ సంపద ఎట్టెట్లా పెరిగితే, ఆర్థిక బలోపేతం ఎట్టెట్లా అవుతుంటే అది ప్రజలకే పంచాలి, అది ప్రజల సొత్తు కాబట్టి ప్రజలకే చెందాలన్న విధానంతో మనం పోతా ఉన్నాం. మొట్టమొదటి కళ్యాణ లక్ష్యం పెట్టుకున్నాం, యాభై వేల రూపాయలు పెట్టుకున్నాం. ఆ తర్వాత డెబ్బై ఐదు వేల రూపాయలు చేసుకున్నాం. ఆ తర్వాత దాన్ని లక్షా పదహారు రూపాయలు తీసుకొని పోయినాం. అంటే సంపద ఎట్లెట్లా పెరిగితే అట్లా చేసుకుంటామని చెప్పినాం. రైతు బంధు ఆ పదాన్ని పుట్టించిందే కేసీఆర్. అంతకుముందు రైతులను కూడా పట్టించుకున్నాడు లేడు. రైతు సచ్చినా బతికినా రైతు అవస్థ పట్టించుకున్న నాయకులు లేరు, ప్రభుత్వాలు లేవు, మీకు తెలుసు. మనం కోఆపరేటివ్ లోన్ కట్టలేదనో ఇంకో లోన్ కట్టలేదనో మన తలుపులు ఊడవీకిరు, దర్వాజాలు తీసుకుపోయినారు తప్ప రైతులకు ఒక రూపాయి ఏ ప్రభుత్వం కూడా ఇయ్యలే. నీటి తీరువాలు వసూలు చేసినారు, కరెంటు బిల్లులు వసూలు చేసినారు, మోటార్లు కాలిపోతే మన దిక్కు చూడలే, మనం గొడగొడ ఏడ్చినా పట్టించుకున్న నాతుడు లేడు. ఇలా వ్యవసాయ రంగం, రైతాంగం ఖచ్చితంగా స్థిరీకరణ జరగాలని, రైతు సంక్షేమం జరగాలని మనం పట్టుదలతో నిర్ణయాలు తీసుకున్నాం. అది ఆషామాషిగా పెట్టిన స్కీమ్ కాదు. నేను రైతు బంధు స్కీమ్ పెడితే ప్రముఖ పర్యావరణవేత్త, వ్యవసాయవేత్త స్వామినాథన్ గారు ప్రశంస చేసినారు. బేష్ శబాష్ చంద్రశేఖర్ బాగా చేసినామని చెప్పినారు. అట్లనే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ప్రపంచ దేశాలకు నాయకత్వం వహించే సంస్థ, బేషైన పథకం ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు, తెలంగాణ ప్రభుత్వం బాగా చేసిందని మనకు కితాబిచ్చింది, మనకు పొగడ్తలు ఇచ్చింది. తద్వారా ఏం జరిగింది? భక్తరామదాస్ వచ్చిన తర్వాత, పెట్టుబడికి రైతు బంధు వచ్చిన తర్వాత, రైతు బీమా కూడా రైతుకు ఒక ధీమా వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ వచ్చిన తర్వాత ఇలా ఏమైంది? మొత్తం పరిస్థితి తారుమారైంది. బ్రహ్మాండంగా రైతుల ముఖాలు తెల్లబడతా ఉన్నాయి, అప్పులన్నీ తేరిపోతా ఉన్నాయి, బ్యాంక్ లోన్ తీసుకునే అవసరం లేకుండా ఉంది. మునుపటి రోజులలో రెండు ఎరువు బస్తాలు కావాలంటే ఎవడైతే మనకి ఇస్తాడో మళ్ళీ వానికే తిరిగి ధాన్యం పోయటం, వాడు అడిగిన ధరకే ఇయ్యటం, ఇవన్నీ కూడా ఉండేది. కానీ రైతు స్థిరీకరణ జరగాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలని పట్టుబట్టి నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి, ఒక కాపోనే కాబట్టి, వ్యవసాయం బాధ నాకు తెలుసు కాబట్టి, రైతుల బాధలు నాకు తెలుసు కాబట్టి పట్టుబట్టి రైతు బంధును అమలు చేసినాం. రైతు బంధు మొదలు ఎకరానికి పంటకు నాలుగు వేలే ఇచ్చుకున్నాం. ఆదాయం పెరిగింది, రాష్ట్రానికి ఐదు వేలు చేసుకున్నాం. ఈసారి జరిగిన గొప్ప విషయం ఏంటంటే భారతదేశంలో అత్యధికంగా వడ్లు పండించే రాష్ట్రం పంజాబ్ రాష్ట్రం. ఆ తర్వాత నంబర్ టూ స్థానంలో ఇలా నా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉందని చెప్పి నేను సగర్వంగా మనవి చేస్తా ఉన్నా. ధాన్యం అమ్మకాలు గతంలో పట్టించుకున్న లేడు, ఎరువు బస్తాలు దొరికేటివి కావు, చెప్పుల లైన్లు పెట్టేది, పోలీస్ స్టేషన్లలో ఎరువు బస్తాలు అమ్మింది కాంగ్రెస్ రాజ్యం, మీ అందరికీ తెలుసు. ఆనాడు దొరికేది కాదు. ఇవాళ కావాల్సినంత పుష్కలంగా ఎరువు బస్తాలు, కల్తీ లేని విత్తనాలు, కల్తీ ఎవడైతే విత్తనాలు అమ్ముతాడో వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి జైళ్ళలో దోస్తా ఉన్నాం, నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ విధంగా కల్తీ విత్తనాలు తగ్గినాయి, పుష్కలంగా ఎరువులు అందుబాటులో ఉన్నాయి, పెట్టుబడి సాయం చేతిలో ఉంది, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉంది, బ్రహ్మాండమైన పంటలు పండి మూడు కోట్ల టన్నుల వరిధాన్యం తెలంగాణ పండిస్తా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే రోజులలో సీతారామ ప్రాజెక్ట్ కంప్లీట్ కాబోతా ఉంది. సీతారామ ప్రాజెక్టు పాలేరుకు లింక్ కాబోతా ఉంది. ఒకసారి అది వచ్చిందంటే సాగర్ కెనాల్ కింద ఉన్న ఆయకట్టు కూడా ఖమ్మం జిల్లాలో శాశ్వతంగా కరువు పీడ, నీళ్ల పీడ తీరిపోద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. పాలేరులో కరువు తొంగి చూడదు, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది తప్ప వెనుకకు పోదని నేను మనవి చేస్తా ఉన్నా. పార్టీల వైఖరులు చూడాలి. ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు? మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఉవాచ ఏం చెప్తాడు ఆయన? రైతు బంధు దుబారానట, రైతు బంధు వేస్ట్ అట, విలువైన ప్రజల పన్నులు కేసీఆర్ చెడగొడుతుండట. రైతు బంధు దుబారానా, రైతు బంధు ఉండానా? ఉండాలంటే వాళ్ళందరూ ఒకసారి చేతులు లేవట్టుర్రి, ఉండాలి కదా. ఇంకో నాయకుడు ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చి కేసీఆర్ దుబారా చేస్తాడు, వేస్ట్ చేస్తాడు, మూడు గంటలు కరెంట్ ఇస్తే చాలు అంటారు. మూడు గంటల కరెంటు సరిపోతుందా? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు.
ఇరవై నాలుగు గంటలు ఉండన్నా, ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే వాళ్ళు చేతులు లేవటాలు ఒకసారి దయచేసి. నేను ఎక్కడ అడిగినా తెలంగాణ నాలుగు మూలలలో ఇదే విధంగా ప్రజలు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ నాయకుల వైఖరి, రైతు బంధు వేస్తూ ఇయ్యద్దు, మంచిగా మనం పంచుకొని తినాలి ఇయ్యద్దు, కానీ రైతు బీమా వేస్తూ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇయ్యద్దు, మనం మాత్రం హైదరాబాద్లో ఎయిర్ కండిషన్లలో ఉండాలి. ఇది వీళ్ళ నీతి. దయచేసి పొరపాటున కనుక కాంగ్రెసే గెలిస్తే ఏం జరుగుతుంది? రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్, కరెంటు కాట కలుస్తుంది, కైలాసం వైకుంఠపాళి ఆటలో మళ్ళా పెద్దపాము మింగినట్టు అవుతుంది, మళ్ళా మొదటి కొత్తది కథ. ఏ గతి కావన్నో ప్రజలు నిర్ణయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో ఒకరిద్దరు బహురూపుల నాయకులు ఉన్నారు. వాళ్ళకు డబ్బు అహంకారం, డబ్బుతో మేము ఎవరినైనా కొనగలం, ఏదైనా సరే చేయగలం అని అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడతారు వాళ్ళు? ఆ నాయకులు ఎవరు? పాలేరులోనే నిలబడాలని ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడతారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అసెంబ్లీ వాకిలి కూడా దొక్కనీయమని మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ అనుకున్న తర్వాత ఎవరు దొక్కుతారు వాకిలి, అసెంబ్లీ వాకిలి? మీరందరూ అనుకుంటే దుమ్ములు ఇవ్వదా? నోట్ల కట్టలు, డబ్బుల కట్టల అహంకారంతో నాలుగు పైరవీలు, నాలుగు కాంట్రాక్టులు చేసి సంపాదించుకొని ఆ డబ్బు మదంతో ప్రజల్నే కొంటాం, ప్రజాస్వామ్యాన్నే కొంటామనే అహంకారపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది రాజకీయమా? దీన్ని రాజకీయం అనుకోవచ్చునా? వీళ్ళు ఏం చేస్తారు? ఇలా కోట్ల కోట్ల ఖర్చు పెట్టి మీ ఓట్లు తీసుకొని మిమ్మల్ని ఏమారిస్తే అదే చేయి పెట్టి మీ కడుపులో పేగులు లాగుతారని నేను మనవి చేస్తూ ఉన్నా. ఆ మాట మర్చిపోతేమా దెబ్బతింటాం, ఎటు కాకుండా పోతాం, జాగ్రత్త అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇంకొక మాట, మిత్రుడు తుమ్మల నాగేశ్వరరావు నేను ఆయనకు అన్యాయం చేసిన ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆయన ఖమ్మంలో ఓడిపోయింది ఇదే అజయ్తోని, అజయ్ గారితో ఓడిపోయింది. ఓడిపోయి ఇంట్లో పోయి మూలకు కూర్చున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పాత స్నేహితం ఉందని, పర్వాలేదు సీనియర్ నాయకుడని ఆయనను తీసుకొచ్చి ఏ పదవి లేకున్నా మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీని చేసి ఆ తర్వాత పాలేరులో ఆనాడు వెంకటరెడ్డి గారు చనిపోయినారు. వాస్తవానికి వెంకటరెడ్డి గారి భార్యను మేము క్యాండిడేట్ పెడదామనుకున్నాం. కానీ ఈయన వచ్చి, అన్న నాకాడ నా నియోజకవర్గం రిజర్వ్ అయింది, నాకు అవకాశం ఇస్తే నేను పాలేరు సేవ చేస్తా, పాలేరు కాపాడుకుంటా అంటే సరే అని మళ్ళీ ఇక్కడ బై ఎలక్షన్ల టికెట్ ఇచ్చి మేమందరం కూడా వచ్చి మీ అందరికి దండం పెడితే బ్రహ్మాండంగా మీరు నలభై నలభై రెండు వేల మెజార్టీతో గెలిపించినారు. ఈ సత్యం మీకు తెలుసు, ఓట్లేసిందే మీరు. నేను ఒకటే మాట్లాడుతున్నా, నీకు ఇంత పనిచేసి నువ్వు ఓడిపోయి ఉంటే మంత్రి చేసి, ఎమ్మెల్సీ చేసి, మళ్ళీ ఇక్కడ పాలేరులో ఎమ్మెల్యే చేసి ఐదేళ్ళు జిల్లా మీద ఏకఛత్రాధిపత్యం ఇస్తే నువ్వు చేసింది ఏంది? సున్నా, గుండు సున్నా. ఖమ్మం జిల్లాలో ఒక సీటు రాకుండా చేసినావు. ఎవరు ద్రోహం చేసిండ్రు? ఎవరు ఎవరికి నష్టం చేసిండ్రు? బీఆర్ఎస్కు తుమ్మల అన్యాయం చేసిండా లేదా బీఆర్ఎస్ తుమ్మలకు అన్యాయం చేసిందా? న్యాయం చెప్పాల్సింది మీరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ చరిత్ర అంతా మీ కళ్ళ ముందు జరిగిన చరిత్ర, ఇవన్నీ మర్చిపోలేం. ఇప్పుడు వచ్చి అడ్డగోలుగా నోరుంది కదా అని కేసీఆర్ మీద, బీఆర్ఎస్ మీద, అటు అజిత్ మీద, అటు నామగారి మీద, ఇతరుల మీద అడ్డగోలుగా మాట్లాడితే అది రాజకీయం కాదు, ప్రజాస్వామ్యం కాదు, అది అరాచకం. అరాచకాన్ని తిప్పికొట్టాల్సింది ప్రజలే. అరాచక రాజకీయవేత్తలకు బుద్ధి చెప్పాల్సింది కూడా మీరే, ప్రజలే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బంద్ ఇయ్యద్దు, కరెంట్ ఇయ్యద్దు అని మాట్లాడేటువంటి కాంగ్రెస్ పార్టీ ఉండన్నా దళిత మిత్రులకు నేను మనవి చేస్తాను. ఇప్పుడే ఉపేందర్ రెడ్డి గారు అడిగినారు, మా దగ్గర దళితులు పెద్ద సంఖ్యలో ఉన్నారు, గిరిజనులు పెద్ద సంఖ్యలో ఉన్నారు, మాకు కూడా దళిత బంధు పెట్టాలని అడిగినారు. మీరు ఉపేందర్ రెడ్డి గారిని గెలిపించుకోండి ఏకపక్షంగా, మొత్తం నియోజకవర్గానికి దళిత బంధు పెట్టించే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేనే స్వయంగా వచ్చి ఎట్లయితే హుజూరాబాద్లో చేసినామో అట్లా చేసే బాధ్యత నాది. ఈ కోట్లు నోట్లు పట్టుకొని వచ్చేటోడు ఏమి చేయడు. అదే దళిత బంధు వస్తే ప్రతి దళిత కుటుంబానికి పది లక్షలు వస్తాయి. దళిత సమాజం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ భారతదేశంలో ఎవడన్నా ఒక నాయకుడు, ప్రధానమంత్రి కానీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ దళిత బంధు అనేది ఆలోచన చేసినారా? ఎవరికైనా బుర్రకు వచ్చిందా? తరతరాల నుంచి అన్యాయానికి గురైనటువంటి దళిత బిడ్డలు ముందుకు రావాలని చెప్పి ఈరోజు దళిత బంధుని తెచ్చినాం. దశల వారీగా అయినా సరే చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. సత్తుపల్లి నియోజకవర్గాన్ని తీసుకున్నాం. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, ఉపేందర్ రెడ్డి గారిని అసెంబ్లీ వాకిలు దాటియండి, మీకు దళిత బంధు ఇచ్చే బాధ్యత నాది, తెచ్చిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకో నాయకుడు, ప్రస్తుత పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు. బెలే నాయక్ అని ఒక ఆయనకు టికెట్ రావాలని చెప్పి ఆ లంబాడి హక్కుల పోరాట సమితి వాళ్ళు పోరాటం చేస్తే, ఏ వాళ్ళదేముందా, లంబాడోళ్ళు వెయ్యి రూపాయలు నోటు చేతిలో పెట్టి ఇంత గుడుంబా పోతే వాళ్ళే ఓట్లేస్తారని చెప్తున్నారు. ఇదేనా గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మర్యాద? గిరిజనులకు గుడుంబా పోసి ఓట్లు తీసుకుంటారా? ఇంత బాహాటంగా మాట్లాడతారా? ఇంత అహంకారంతో మాట్లాడే పార్టీ రేపు ఎవరికి న్యాయం చేస్తుంది? ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ అందరికీ నేను చేసే వాగ్దానం ఒకటే, వందకు వంద శాతం రైతు బంధు కొనసాగిస్తాం. నేను మేనిఫెస్టోలో ప్రకటించిన రీతిలో వచ్చే సంవత్సరం నుంచి పన్నెండు వేలు ఇస్తాం, క్రమంగా దాన్ని పదహారు వేలకు పెంచుతామని మనవి చేస్తా ఉన్నా. ధాన్యం కొనుగోలు ఇలా ఏ విధంగా అయితే ధాన్యం కొంటున్నామో అదే పద్ధతిని కొనసాగిస్తాం, రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తాం. మహిళలు ఎవరైతే అర్హులున్నారో పేద మహిళలు, వాళ్ళకి ఖచ్చితంగా నెలకు మూడు వేల రూపాయలు ప్రతి మహిళకు కూడా అందించే ప్రయత్నం కూడా చేస్తామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మూడు కోట్ల వడ్లు వండి మార్చి నుంచి ఖచ్చితంగా సన్న బియ్యమే సరఫరా చేస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బీమా, ఎవరైనా రైతు చనిపోతే ఏ విధంగా అయితే బ్యాంకులోకి వచ్చి పడుతున్నాయో వారం పది రోజులలో, అదేవిధంగా తొంభై మూడు లక్షల మంది కుటుంబాలకు కూడా కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే పథకం తెస్తా ఉన్నాం. అందరికి కూడా బీమా కూడా చేయిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇట్లా అనేక కార్యక్రమాలను ప్రకటించినాం. సిలిండర్ కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా పెంచుతుంది కాబట్టి దాన్ని కూడా నాలుగు వందల రూపాయలకే ఇవ్వాలి, ప్రజల మీద భారం వేయొద్దని కూడా ఆలోచన చేస్తా ఉన్నామని మాట ఇచ్చినాం, మేనిఫెస్టోలో చెప్పినామని మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా వస్తూ ఉంది మీకు తెలుసా విషయం. ఖమ్మంలో రెండుసార్లు ఒక్కొక్క సీటే వచ్చింది, అయినా బీఆర్ఎస్ వచ్చింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వస్తుంది.